ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీ అందరికీ వందనాలు. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం నీతో సాటి అయిన వాడు ఎవడు అనే అంశం మీద మనం మాట్లాడుకోబోతున్నాం. దేవుడు గడిచిన కాలం అంతా మనం కంటి రెక్కల కింద కాచి కాపాడి మన కృపలో భద్రపరుచుకుంటూ ఈ విధంగా మనల్ని సజీవులుగా ఉంచినందుకు దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. అయితే నీతో సాటి అయిన వాడు ఎవడు అనే అంశం మీద మాట్లాడుకుంటూ పోతున్నాం. మనం ముఖ్యంగా మూలవాక్యంగా కీర్తనల గ్రంథం 71వ అధ్యాయం 19వ వచనంలో, దేవా నీ నీతి ఆకాశమంతా ఉన్నతమైనది, గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడెవడు? ఆయన నీతి ఆకాశమంతా ఉన్నతమైనది, గొప్ప కార్యం చేసిన దేవుడు, ఆయన నీతి ఆకాశమంతా ఉన్నతమైనది. కీర్తనల గ్రంథం ఒక చోట రాయబడి ఉన్నది. అయితే ఆయన భూమిలో నుండి సత్యం పుట్టును అనే మాటలు కనపడుతున్నాయి. ఆయన భూమిలో ఉండి సత్యం పుట్టును అంటే భూమి ఆయన 3 దినములు శ్రమపడి మూడో దినమున ఆయన తను తానే గొప్ప కుమారుడుగా ప్రకటించుకున్నాడు. ఆయన తను తానే కుమారుడుగా, దేవుని కుమారుడుగా ప్రకటించుకున్నాడు. ఆయన సమాధిలో నుండి సమాధి చేయబడినప్పుడు, సమాధిలో నుండి లేచినప్పుడు పంచభూతాలు ఆయన గురించి సాక్ష్యం ఇచ్చినాయి. నీతి అది ఆయన తేరి పారజూచిన సువార్తలలో రాయబడింది. ఆయన ఎలాంటి వాడో ఆయనకు ఆకాశం భూమి ఆయన గురించి సాక్ష్యం ఇస్తుంది. అక్కడ ఉన్న వారు చూసి, అక్కడ ఉన్న సమాధి దగ్గర ఉన్న వారు చూసి నీతి ఆయన ఆకాశము పారజూచును అని రాయబడినది. కాబట్టి ఆయన నీతి ఆకాశమంతా ఉన్నతమైనది. గొప్ప కార్యం చేసిన దేవ, ఎర్ర సముద్ర మార్గం గుండా ఇశ్రాయేలీలను అద్భుత రీతిగా కాపాడిన దేవుడు, అద్భుతములు చేయవాడవు నీవే ప్రభువా, నీతో సాటి అయిన వాడు ఎవరు అని మాట్లాడుతున్నాడు. అదే నిర్గమ కాండంలో 15వ అధ్యాయం 11వ వచనంలో, యెహోవా వేల్పులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహానీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజనీయుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడెవరు ప్రభువా? ఆ ఎర్ర సముద్ర మార్గం నుండి ఫరో రథముల నుండి వారి రథములను సముద్రంలో పడవేసిన వాడవు నీవే ప్రభువా. నీ యొక్క మహత్వమును, నీ గొప్పతనాన్ని, నీ యొక్క ఆశ్చర్యాలను, అద్భుత క్రియలు చేయవాడవు నీవే ప్రభువా. అద్భుత రీతిగా ఎర్ర సముద్ర మార్గం గుండా ఆ ఫరో సైన్యాన్ని సముద్రంలో ఎర్ర సముద్రంలో ముంచేసిన మహా పరాక్రమశాలివి, మహోన్నతుడు ప్రభా నీవే. నీ వంటి వాడు, నీ అంటి మహనీయుడు, పరిశుద్ధుడు ఎవరు ప్రభా అని ఇక్కడ చెప్తున్నాడు. యెహోవా వేల్పులలో అంటే ఈ భూమిలో ఈ ఇలలో నీ వంటి వారెవరు ప్రభా అని అంటున్నాడు. కాబట్టి ఆయన ఎర్ర సముద్ర మార్గం కూడా అద్భుత రీతిగా ఆ ఇశ్రాయేలీ తన ప్రజలను కాపాడిన వాడు, నీ వంటి వాడు ఎవరు ప్రభా అంటున్నాడు. అదే యోబు గ్రంథం 5వ అధ్యాయం 9వ వచనంలో ఆయన పరిశోధింపజాలని మహత్కార్యములను లెక్కలేనని అద్భుత క్రియలను చేయువాడు ఆయనే అంటున్నాడు. ఆయన పరిశోధింపజాలని, ఆయన లెక్కకు మించజాలని అద్భుత మహాకార్యములు చేసిన వాడు, ఆకాశం మహాకాశములు పట్టజాలినంత దేవుడు, ఆ అద్భుతం చేయువాడు ఆయనే. కాబట్టి ఆయన భూనివాసులు ఆయన తొంగి చూస్తే మిడతల వలె కనిపిస్తున్నాడు. ఆయన పరిశోధింపజాలని మహాత్కారం, మనకు ఊహ కందని పరిశోధింపజాలని మహత్కార్యాలు అద్భుతములు సూచక్రియలు చేయవాడు ఆయనే. కాబట్టి నువ్వే ప్రభా, నీకు సాటి అయిన వాడు ఎవరు ప్రభా అంటున్నాడు. కీర్తన గ్రంథం, అదే కీర్తన గ్రంథంలో 72వ అధ్యాయం 18వ వచనంలో దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక, ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయువాడు, అద్భుతములు మహత్కార్యం చేయవాడు నువ్వే ప్రభా అంటున్నాడు కీర్తనకారుడు. కాబట్టి నీవు మాత్రమే మహాగణుడు, మహోన్నతుడు, నీకు సాటి అయినది ఎవరు లేదు, ఏం లేదు ప్రభా అంటున్నాడు. అయితే 86వ అధ్యాయం 8వ వచనంలో కీర్తన గ్రంథంలో, ప్రభా నీవు మహాత్యం గలవాడవు, ఆశ్చర్య కార్యములు చేయవాడవు, నీవే అద్వితీయుడవైన దేవుడవు ప్రభా, అద్వితీయుడ, నీకు సాటు, నీకు నువ్వే ఆది సముద్రం, నువ్వు ఉన్నవాడవు, అనువాడవు ప్రభా నువ్వు. కాబట్టి ఆయన అద్వితీయుడు, ఆది సముద్రుడు, ఆయన ఉన్నవాడు, అనువాడు అంటే ఆయన సృష్టి, ఆయనకు తర్వాత ఆయనకు ముందు ఎవరు లేరు. కాబట్టి ఆయన అద్వితీయుడు, ఆయన మహోన్నతమైన దేవుడు ప్రభా, నీవే, నీకు సాటి అయిన వాడు ఎవరు ప్రభా అంటున్నాడు. కీర్తనల గ్రంథం 126 అధ్యాయం 2-3 వచనాలలో, మనము కల కనిన వారి వలె నుంటిమి, మన నోటి నిండా నవ్వు ఉండెను, మన నాలుక ఆనంద గానంతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యం చేసెనని అన్యజనులు చెప్పుకొనిరి. 3వ వచనంలో యెహోవా మన కొరకు గొప్ప కార్యం చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి. కాబట్టి ఆయన యెహోవా గొప్ప కార్యం చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. ఆయన ఇశ్రాయేలీలకు, తన ఇశ్రాయేలీ ప్రజలకు ఆయన ఎర్ర సముద్ర మార్గం గుండా తన వారిని రక్షించినాడు అని చెప్పుకొనుచు అన్యజనులు నీ యొద్దకు వస్తారు ప్రభా. అన్యజనులు కూడా నీ యొక్క మాటలు, నీ యొక్క గొప్పతనాన్ని, మహాత్యాన్ని తెలుసుకుంటారు అని అంటున్నాడు. అన్యజనులు చెప్పుకున్నారట ఆయన యొక్క గొప్ప తన ప్రజలను అద్భుత రీతిగా కాపాడిన విధానాన్ని బట్టి అన్యజనులు చెప్పుకున్నారు, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితులమైతిమని అన్యజనులు మన గురించి, ఆయన యొక్క మన దేవుని యొక్క మహోన్నతమైన దేవుని గురించి చెప్పుకొనుచున్నారు అన్యజనులు కూడా అని అంటున్నాడు. 139వ కీర్తన 6వ వచనంలో, ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరం నాకు అందదు. కాబట్టి నా తల్లి గర్భములను నువ్వే, నా ఎముకలను అన్నిటిని నువ్వే పరిశీలన చేయవాడు. కాబట్టి నన్ను నిర్మించిన సంగతి చూసి నాకు నా యొక్క జ్ఞానం మించినది అంటున్నాడు 139 కీర్తన మొత్తం ఆ విధంగా. కాబట్టి నువ్వు నా నాలుక నా నాలుకకు రాకమునిపే, కాబట్టి నా తల్లి గర్భంలో నుండి నేను పడకమునిపే అది నీకు పూర్తిగా తెలుస్తుంది. నా నడకను, నా పడకను నువ్వే పరిశీలన చేస్తున్నావు ప్రభా, అది అగోచరము, అది నాకు అందదు ప్రభా.
నీ యొక్క మహత్కార్యాలు, గొప్ప కార్యాలు చూటుకు అది అగోచరం. నీకు ఉన్న వాటిని లేని వాటిగా, లేని వాటిని ఉన్నవాటిగా పుట్టించేవాడు ప్రభా. నీ యొక్క మహత్యాన్ని, గొప్పతనం ఎంతో ప్రభా అంటున్నాడు. సామెతల గ్రంథంలో 15వ అధ్యాయం 24 వచనంలో, క్రిందనున్న పాతాళమునకు తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు పరమునకు పోవు జీవ మార్గమున నడుచుకొనును. కాబట్టి కిందున్న పాతాళమును తప్పించుకోవాలని బుద్ధిమంతుడు ఏం చేస్తాడు? బుద్ధిమంతుడు అపాయం వచ్చుట చూసి ముందుగానే దాగుతాడు. కాబట్టి బుద్ధిమంతుని వలె మనం ఆ చీమలు బుద్ధిమంతుని యొక్క చీమలు ఏ విధంగా ఉంటాయి సోమరిత, ఆ విధంగా తన కోతకాలమందు వెతకాలమందు తమ తన ఆహారాన్ని కూర్చుకున్న రీతిగా. కాబట్టి బుద్ధిమంతుడు ధనవంతు యొక్క కన్యకలు చూస్తున్నాం. అయితే తన సమయం ఆ పెళ్లి కుమారుడు వచ్చిన చూసి బుద్ధి గల కన్యకలు ఆ పెళ్లి కుమారుడితో సహా వారు ఎత్తబడతారు. బుద్ధి లేని కన్యకలు లేటుగా వెళ్ళి వారు తన గడియ పెట్టేసరికి వారు పెళ్లి కుమారుడు వెళ్ళిపోయాడే అని వారు పశ్చాత్తాపంతో వారు తన పెళ్లి కుమారునితో విందులో పాల్గొనలేకపోతున్నారు. కాబట్టి బుద్ధిమంతుడు అపాయం వచ్చి చూసి తాగును, వాడు జీవ మార్గమున నడుచుకున్న వాళ్ళని వాడు పరిశోధిస్తాడని చెప్తున్నాడు. అదే యెషయా గ్రంథం నా సామెతల గ్రంథం 24వ అధ్యాయం 7వ వచనాలు, మూర్ఖునికి జ్ఞానము అందదు, గుమ్మమును దాటి వాడు మౌనునై ఉండును. మూర్ఖుడు అజ్ఞానం గలవానికి అలాంటి జ్ఞానం అందదు అంటున్నాడు. అటువాడు మౌనునై గుమ్మం వద్ద ఆ బుద్ధి లేని కన్యకల వలె ఉంటారని చెప్పుకుంటూ వస్తున్నాడు. యెషయా గ్రంథం 5వ అధ్యాయం 16 వచనాల్లో, సైన్యములకు అధిపతియగు యెహోవా తీర్పు తీర్చి మహిమపరచబడును, పరిశుద్ధుడైన ఆ దేవుడు నీతిని బట్టి తన పరిశుద్ధపరచుకొనును. తన యొక్క నీతిని బట్టి తన ప్రజలను తన వారి కాబట్టి తన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు కూడా ఉన్నాడు, ఆయన మహోన్నతుడై ఉన్నాడు. కాబట్టి మీరు కూడా పరిశుద్ధులుగా ఆ నీతిని అనుసరించి నడుచుకోవాలని దేవుడు తన వ్యక్తిత్వాన్ని బట్టి తెలియజేస్తున్నాడు. కాబట్టి నా యెషయా గ్రంథం 40వ అధ్యాయం 18వ వచనంలో అంటున్నాడు, కాబట్టి మీరు ఎవనితో దేవుని పోల్చుదురు, ఎవని రూపమును నాకు సాటి చేదురు, నాకు సాటి అనేది నాకు మరుగని, నేను నాకు సాటి అయిన వారు ఎవరు లేరు. కాబట్టి నాకు నేనే సాటి. కాబట్టి ఆది సంభూతుడను, ఉన్నవాడను, అనువాడనని చెప్పుకుంటూ వస్తున్నాడు. యిర్మీయా గ్రంథం 10వ అధ్యాయం 7వ వచనంలో, యెహోవా నీ కృప ఆకాశం అంటుచున్నది, నీ సంధ్యాసత్వమును అంతరిక్షమును అంటుతున్నది, నీ సత్యాసత్వమును. కాబట్టి నీ మహోన్నతమైన దేవ, నీ కృప ఆకాశం కంటే ఉన్నతమైనది ప్రభువా. కాబట్టి నీ లెక్కకు విస్తలేని వివరింపలేని జ్ఞానము నీ కృప ఆకాశంలో అంటు, నీ సత్యం సంధ్యాసత్యం అంటుచున్నది, అంతరిక్షం అంటుతున్నది ప్రభా. పడమటికి దూరం ఎంత దూరమో నీకు మహోన్నతమైన కృప ఆకాశం మా ఎడల కృప చూపిస్తున్నావు ప్రభా అంటున్నాడు. నీ నీతి దేవుని పర్వతములతో సమానము, నీ న్యాయవిధులు మహాగాధములు. యెహోవా నరులను జంతువులను రక్షించువాడవు నీవే, నరులను జంతువులను రక్షించువాడవు నీవే. నీ యొక్క నీతి పర్వతములతో సమానము, నీ యొక్క న్యాయవిధులు నీ యొక్క న్యాయవిధులు అవి మాకు అందవు, అగోచరము. అవి లెక్కించ అనుకుంటున్న అవి లెక్కకు మించినవై ఉన్నాయి ప్రభా. నీ యొక్క మహత్కార్యాలు, గొప్ప కార్యములు అవి లెక్కకు మించినవై ఉన్నాయని చెప్పుకుంటూ వస్తున్నాడు యిర్మీయా గ్రంథంలో. కాబట్టి ఆయనకు సాటి లేనిది, ఆయనకు మరుగైనది ఏమీ లేదని చెప్పుకుంటూ వస్తున్నాడు. యెషయా గ్రంథం 55 అధ్యాయం 9 వచనంలో, ఆకాశంలో భూమికి ఎంత ఉన్నతంగా ఉన్నవో నీ మార్గముల కంటే నా మార్గం, మీ మార్గముల కంటే నా మార్గములు, మీ తలంపుల కంటే నా తలంపులు అంత ఎత్తుగా ఉన్నవి. కాబట్టి పడమటికి తూర్పుకు ఎంత దూరమో నీ ఎడల నా తలంపులు అంత ఆ విధంగా ఉన్నాయి ప్రభా. నీ యొక్క కృప చూపిస్తున్నావు, కానీ కనికరం చూపిస్తున్నావు ప్రభా. ఎల్లవేళలా మా ఎడల నీ యొక్క కనికరాన్ని, నీ కృపను చూపించుకుంటూ వస్తున్నావు ప్రభా అని చెప్పుకుంటూ వస్తున్నాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 49 వచనంలో, సర్వశక్తుడు నాకు గొప్ప కార్యములు చేసిన గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలని అనుకుందురు. ఆయన నామం పరిశుద్ధం. కాబట్టి ఆయన మరి చెప్పుకుంటూ వస్తున్నారు. ఆయనే సర్వశక్తుడు నాకు గొప్ప కార్యం చేసిన చెప్పుకుంటూ, కాబట్టి అన్ని తరముల వారు నన్ను ధన్యురాలని అనుకుంటారని చెప్పుకుంటూ ఆయన నామం పరిశుద్ధం, ఆయన మహోన్నతుడు, మహాత్యం గలవాడు, పరిశుద్ధుడు అని ఆయన యొక్క కీర్తిని, ఆయన గానాన్ని చెప్పుకుంటూ వస్తున్నారు. అయితే 89వ కీర్తనలో ఆరాధ్యంలో, మింటను యెహోవాకు సాటి అయిన వాడెవడు, దైవపుత్రులలో యెహోవా వంటి వాడెవరు అంటున్నాడు. కాబట్టి ఆయన ఎల్లవేళ 10,000లో పరిశుద్ధుడు. ఆయన ఎక్కడున్నా ఏం చేస్తున్నా ఆయన మహా ప్రత్యేకమైన గలవాడిగా ఉంటున్నాడు. పరిశుద్ధుల సభలో ఆయన మిక్కిలి భీకరుడు, తన చుట్టూనున్న వారందరికంటే భయంకరుడు. ఆయన మహోన్నతమైన దేవుడు. సో యెహోవా సైన్యములకు అధిపతి యెహోవా, నీ వంటి వాడెవడు, నీ వంటి బలాఢ్యుడు ఎవరు ప్రభువా? నీ విశ్వాసం చేత నీవు ఆవరించబడి ఉన్నావు. నీ యొక్క విశ్వాసత చేత నీవు ఆవరింపబడి ఉన్నావు. నీ జనులు నీ వద్దకు వచ్చెదరు అంటున్నాడు. కాబట్టి యెహోవా దైవపుత్రులలో నీ వంటి వాడెవరు? కాబట్టి ఆయన ఏకైక కుమారుడు, ఆయన తండ్రికి సొంత కుమారుడు. కాబట్టి దైవపుత్రులలో నీ వంటి వారెవరు ప్రభు అంటున్నాడు. కీర్తనల గ్రంథం 89వ అధ్యాయం 6 నుంచి 8 వచనాలలో. కాబట్టి నీ వంటి వాడెవరు ప్రభా? నువ్వే అద్భుతములు, మహత్కార్యములు, గొప్ప కార్యములు చేసిన వాడు నీవే ప్రభా అని చెప్పుకుంటూ ఆయన యొక్క మహాత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని మనం చెప్పేవారుగా ఉంటున్నాము. ఆయన నీ వంటి వారెవరు ప్రభా? ఆయన ఆది సంభూతుడు, ఆయన యొక్క కృపకు, ఒక ప్రేమకు మనం పాత్రులుగా ఉండాలి ఎల్లప్పుడూ. కాబట్టి ఆయన ఇచ్చే ప్రతి ఒక్క ఆశీర్వాద దీవెనలు పొందే వారంగా, ఆయనకు ఇచ్చే ప్రతి బహుమానాన్ని పొందే వారంగా మనం ఉండాలి అని చెప్పుకుంటూ వస్తున్నారు. కీర్తన గ్రంథం 36 అధ్యాయం 36 అధ్యాయం 5వ వచనంలో నీ కృప ఆకాశము కంటే ఉత్తమమైనది అంటున్నాడు. కీర్తన గ్రంథం 35వ అధ్యాయం 10వ వచనంలో అప్పుడు యెహోవా నీ వంటి వాడెవరు ప్రభువా, మించిన బలం గలవారి చేతిలో నుండి దీనులను, దోచుకుని వారి చేతిలో నుండి దీనులను దరిద్రులను విడిపించువాడు నీవే అని నా ఎముకలు చెప్పుకొనుచున్నది, నా యొక్క ఎముకలు నా అంతరాత్మ చెప్పుకొనుచున్నది ప్రభువా. నువ్వే అన్ని విషయాలలో కాపాడువాడు, అన్ని ప్రతి సమయంలో ప్రతి పరిస్థితులలో కాపాడువాడు ప్రభువా. నీవే అన్ని ప్రతి సందర్భంలో ప్రతి సమయంలో నువ్వే ప్రజలను కాపాడేవాడు ప్రభువా. నీ వంటి మహత్యం గలవాడు ఎవరు ప్రభా అని చెప్పుకున్నా నీకు సాటి అయినది ఏది లేదు ప్రభా అంటున్నాడు. ఈ కీర్తనల గ్రంథం 57 అధ్యాయం 10 వచనంలో ప్రభువా, జనములలో నీకు కృతజ్ఞతాస్తుతులను నేను చెల్లించెదను, ప్రజలలో నేను కీర్తించెదను ప్రభువా. నీ యొక్క కృపా సత్యాన్ని, నీ యొక్క సత్య సువార్తను, నీకు సత్య సువార్త వెలుగులో అనేక జనులను నీ యొద్దకు రప్పించేదను ప్రభా. నీ యొక్క సత్య సువార్తను ప్రకటించవలసిన భారం నా మీద మోపవలసినది. అయ్యో, నేను సువార్తను ప్రకటించని ఎడల శ్రమ అంటున్నాడు అపోస్తలుడైన పౌలు. కాబట్టి ఆయన యొక్క భారాన్ని ఆయన యొక్క మనం మోసి, ఆయన యొక్క కాడైన ఆయన ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను అంటున్నాను మత్తయి సువార్త 11 అధ్యాయం 28 వచనంలో. కాబట్టి దేవుడైన యెహోవా, కాబట్టి ఆయన దేవుడు లోకం ఎంతో ప్రేమించి ఆయన యొక్క కుమారుని యందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో ఆయన విశ్వాసం ఉంచి ప్రతి వారందరికీ ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తానని చెప్పుకుంటూ వస్తున్నాడు. ఆయన ఎంత దినం వరకు ఆయన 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 యొక్క ధర్మశాస్త్రాన్ని, ఆయన యొక్క నీతి న్యాయ విధులను మనం ఆ నమ్మకం వరకు అంతవరకు మనం నమ్మకం కలిగి ఉన్నట్లయితే ఆయన యొక్క రాకడలో మనం ఎత్తబడే గుంపులో ఉంటాము. ఇక వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.